హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి నేను మీకు కొన్ని పూజ డెకరేషన్ ఐడియాస్ చూపిస్తాను. ఇవి వరలక్ష్మి వ్రతంకి కానీ, ఏదైనా దేవత పూజకు కానీ, ఏ పూజకైనా సరే మనం ఈ రకంగా డెకరేట్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఏం చేశానంటే, ఇలా వెండి ప్లేట్లు కానీ, రాగి కానీ, లేదా ఇత్తడి కానీ, లేకపోతే స్టీల్ ప్లేట్లు కానీ, దేవుడి కోసం మనం సెపరేట్గా ఏవైతే ప్లేట్లు పెట్టుకుంటామో, లేదా మట్టి పాత్రలు అయినా పర్వాలేదు, ఇలా పెట్టుకొని వాటర్ వేసుకొని మధ్యలో మనం ఏ దేవుణ్ణి అయితే పూజించాలనుకుంటున్నామో ఆ దేవుణ్ణి పెట్టుకుని చుట్టూరు మనకి ఏ పువ్వులైతే లభిస్తాయో ఆ పువ్వులు ఇలా అలంకరించుకొని మనం పెట్టుకోవచ్చు. ఇది ఒక రకమైన అలంకరణ. చాలా బాగుంది కదండి. నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడు రెండో రకమైన అలంకరణ చూపిస్తాను. ఇది వచ్చేసి నేను ఏం ఆకులు తీసుకున్నానంటే కొబ్బరి ఆకులు తీసుకున్నాను. కొబ్బరి ఆకులను తీసుకుని ఈ విధంగా కట్ చేసుకోవాలి. మీకు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే ట్రయాంగిల్స్ అలాగా కట్ చేసుకున్నాను. అవి కొన్ని పక్కన పెట్టుకున్నాను, ఒక 4 అలా చేసుకుని. అలాగే ఇలా మధ్యలో కట్ చేసుకుని అటు ఇటు వచ్చిన ఆకుల్ని ఇలా అల్లుకోవాలి. ఇలా అల్లుకుని లాస్ట్లో ఆకులతోనే ముడి వేసేసుకోవాలి. ఇవి కూడా మనము పూజలో ఎలా వాడతామో చూపిస్తాను. నేను కొబ్బరాకుల్ని ఇలా జాలీలాగా చేసుకున్నాను. జాలీలాగా చేసుకుని అలా కట్ చేసుకున్న కొబ్బరాకులనేమో ఇలా అతకబెట్టుకున్నాను. అండ్ నేను ఏవైతే ఆకులు ఇలా అల్లుకున్నానో వాటిని మూడు మూడుగా జత చేసి దీపాల దగ్గర అలంకరణలాగా పెట్టుకున్నాను. ఇప్పుడు మూడో రకమైన అలంకరణ చూపిస్తున్నాను. దీనికోసం నేను మూడు ఆకుల్ని వెనకాల పెట్టుకున్నాను, పీఠంకి వెనకాల పెట్టుకున్నాను. పీఠం మీద ఒక క్లాత్ వేసుకున్నాను. ఇలా దీపాలతో అలంకరించుకున్నాను. అలాగే పువ్వులతో కూడా అలంకరించాను. నచ్చింది కదండి. ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thank you for watching.